ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఈ తేదీని క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది మీ జీవితంలో ఓ మామూలు నెల కాదు, అస్సలు కాదు. ఇది ఒక అద్భుతమైన కొత్త శకానికి నాంది. ఎందుకంటారా? మీ జాతకంలో ఒక అత్యంత అరుదైన, చాలా శక్తివంతమైన గ్రహాల కలయిక జరగబోతోంది. చూశారు కదా, ఇది కేవలం ఒక నెల కాదు, మీ సక్సెస్కి ఇదొక లాంచ్ ప్యాడ్. అవును, అక్షరాలా నిజం. మీ లైఫ్ అనే రాకెట్ బ్లాస్ట్ ఆఫ్ అవ్వడానికి కౌంట్డౌన్ స్టార్ట్ అయిపోయిందనమాట. ఈ సమయం ఎంత పవర్ఫుల్ అంటే ఇది మీ భవిష్యత్తు గతిని మార్చేయగలదు. సరే, ఇంతకీ ఏంటి ఈ కాస్మిక్ లాంచ్ ప్యాడ్? అసలు ఏం జరగబోతోంది? దాని గురించే ఇప్పుడు మనం వివరంగా, లోతుగా తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ధనుస్సు రాశివారి కోసం ఒక అత్యంత అరుదైన గ్రహాల కూటమి యాక్టివేట్ అవుతోంది. అదేనండి, చరిత్రలో చాలా అరుదుగా సంభవించే పంచగ్రహ కూటమి. అంటే ఐదు గ్రహాల కలయిక. అది కూడా ఎవరికో కాదు, ధనుస్సు రాశివారికి యాక్టివేట్ అవుతోంది. చూడండి, సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు, ఇంకా శని. ఈ ఐదు గ్రహాలు, ఈ ఐదు మేజర్ పవర్స్ ఒకే ఇంట్లో సమావేశమవుతున్నాయి. ఇది జ్యోతిష్య శాస్త్రంలో ఒక అసాధారణమైన, అత్యంత శక్తివంతమైన సంఘటన. ఐదు, ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు గ్రహాలు. ఈ నంబర్ యొక్క పవరేంటో తెలుసా? ఈ ఐదు ఖగోళ దిగ్గజాలు ఒకచోట చేరాయంటే దాని ప్రభావానికి లోనైన వారి జాతకం, వాళ్ల జీవిత గమనం మొత్తం మారిపోతుంది. ఇది రోజూ జరిగే విషయం కాదు. అందుకే ఇది జరిగితే మాత్రం చరిత్ర తిరగరాయడం ఖాయం. సరే, ఇంత పవర్ఫుల్ అయిన ఈ ఐదు గ్రహాలు ఎక్కడ కలుస్తున్నాయి? ఏ ఇంట్లో ఈ మీటింగ్ జరుగుతోంది? ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే ఆ స్థానాన్ని బట్టే ఈ మొత్తం ఈవెంట్ ఫలితం ఎలా ఉండబోతుందో మనకు తెలుస్తుంది. ఈ మెగా ఈవెంట్ అంతా జరుగుతున్నది మీ జాతకంలో మూడో ఇంట్లో. జ్యోతిష్యశాస్త్రంలో మూడో ఇల్లు దేనికి ప్రతీక? ధైర్యానికి, సాహసానికి, కమ్యూనికేషన్ స్కిల్స్కి, మీ మాట శక్తికి. సో ఈ గ్రహాలన్నీ కలిసి ఆ ఇంటిని యాక్టివేట్ చేస్తున్నాయంటే అర్థం చేసుకోండి, మీ ధైర్యం, మీ మాట, మీ కమ్యూనికేషన్ ఇవన్నీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతున్నాయి. అయితే ఒకటి గుర్తుంచుకోవాలి, ఇది యాదృచ్ఛికంగా జరుగుతున్నది కాదు. ఇన్నాళ్లు పడిన కష్టానికి, మౌనంగా చేసిన పోరాటానికి, మీలో ఎవ్వరికీ కనపడకుండా దాగి ఉన్న టాలెంట్కి విశ్వమిస్తున్న ప్రతిఫలమిది. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక కాస్మిక్ రివార్డ్. మీలో దాగి ఉన్న శక్తులను బయటకు తీసుకురావడానికి ఇంతకంటే గొప్ప అవకాశం దొరకదు.
ఇప్పుడు కీలకమైన పాయింట్కి వద్దాం. ఈ కూటమిలో ఒక్కో గ్రహం ఒక్కో సూపర్ పవర్ లాంటిది. ఒక్కో గ్రహం ఎంటరైనప్పుడు అది మనకు ఎలాంటి శక్తినిస్తుంది? మన జీవితంలో ఏ ఏ అంశాలను ప్రభావితం చేస్తుంది? పదండి, వివరంగా చూద్దాం.
ఈ గ్రహాల ఎంట్రీ ఒక గ్రాండ్ పరేడ్లాగా ఉంటుంది. చూడండి, ముందుగా ఫిబ్రవరి మూడున మాస్టర్ మైండ్ బుధుడొస్తాడు. తర్వాత ఆరవ తేదీన the magnet శుక్రుడు. ఆ తర్వాత పదమూడున the king సూర్యుడు. అంతేకాదు, పదిహేడున ఒక మేజర్ షిఫ్ట్ సూర్యగ్రహణం. ఫైనల్గా ఇరవై మూడున the warrior కుజుడు ఎంట్రీ ఇస్తాడు. చూసారా, ఒకదాని తర్వాత ఒకటిగా పవరప్స్ అన్నీ లైన్లో ఉన్నాయి. ఈ డేట్స్ చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. సింపుల్గా చెప్పాలంటే బుధుడు మీ బ్రెయిన్ పవర్ని షార్ప్ చేస్తాడు, బిజినెస్ డీల్స్ క్లోజ్ చేయిస్తాడు. శుక్రుడు మీ చరిష్మాని పెంచుతాడు, డబ్బుని లగ్జరీని అట్రాక్ట్ చేస్తాడు. సూర్యుడు ఏకంగా రాజయోగాన్ని యాక్టివేట్ చేస్తాడు, అంటే ప్రమోషన్స్ పవర్ మీ వెంటే. ఇక కుజుడు మీలోని భయాన్ని తీసేసి యాక్షన్లోకి దింపేస్తాడు. ఇక ఫుల్ స్పీడ్లో దూసుకెళ్లడమే. అయితే ఈ మొత్తం కథలో ఒక అసలైన ట్విస్ట్ ఉంది. అదే ఫిబ్రవరి పదిహేడున వచ్చే సూర్యగ్రహణం. ఇది నేరుగా మీ మూడవ ఇంటిని ప్రభావితం చేస్తోంది. దాని అర్థమేంటంటే మీ కెరియర్లో ఒక మేజర్, అండర్లైన్ చేసుకోండి, ఒక మేజర్ లైఫ్ షిఫ్ట్ రాబోతోంది. పాత పద్ధతులు, పాత ఆలోచనలు పక్కన పెట్టి కొత్త దారులు వెతుక్కోవడానికి ఇంతకంటే పర్ఫెక్ట్ టైం ఉండదు. ఓకే, ఈ గ్రహశక్తుల గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ పవర్ అంతా మనకు నిజ జీవితంలో, ముఖ్యంగా కెరీర్, డబ్బు విషయంలో ఎలాంటి సక్సెస్ని ఇవ్వబోతోంది? Let's find out. First point, money. ధన ప్రవాహం చాలా బలంగా ఉండబోతోంది, డౌటే లేదు. ముఖ్యంగా పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినవారికి జాక్పాట్ తగిలినట్టే. మీ బ్యాంక్ బ్యాలెన్స్ గ్రాఫ్ పైకి వెళ్లడం ఖాయం. ఈ చార్ట్ చూస్తే మీకే అర్థమవుతుంది. ప్రస్తుతం మీ ఆదాయం ఒక స్థాయిలో ఉంటే ఈ గ్రహాల కలయిక వల్ల మీ పొటెన్షియల్ గ్రోత్ ఎక్కడికో వెళ్ళిపోతోంది. మీరు ఊహించని స్థాయికి మీ సంపాదన పెరిగే అవకాశముంది. మరి ఏ రంగాల్లో ఈ సక్సెస్ ఎక్కువగా ఉంటుంది? మీరు మీడియాలో ఉన్నా, మార్కెటింగ్లో ఉన్నా, కమ్యూనికేషన్స్ ఫీల్డ్లో ఉన్నా ఇక మీ రేంజ్ మారిపోతుంది. మాటలతో మ్యాజిక్ చేస్తారు. కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఇంతకంటే మంచి సమయం దొరకదు. అయితే ఒక విషయం, ఇంత పవర్ చేతికొచ్చినప్పుడు దానికి తగ్గ బాధ్యత కూడా ఉంటుంది. ప్రతి శక్తికి ఒక నెగటివ్ సైడ్ కూడా ఉంటుంది. సో ఈ టైంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి పొరపాట్లు చేయకూడదు, ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి, దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. చూడండి, శక్తి పెరిగినప్పుడు ఆత్మవిశ్వాసం రావడం సహజం, అది మంచిదే. కాని ఆ విశ్వాసం హద్దులు దాటి అహంకారంగా మారితే మొదటికే మోసమొస్తుంది. అలాగే వేగం అవసరం, కాని ఆ వేగం తొందరపాటుగా అవివేకంగా మారకూడదు. యాక్షన్ తీసుకోవాలి, కాని ఆ యాక్షన్ వల్ల అనవసరమైన గొడవలు, శత్రుత్వాలు పెంచుకోకూడదు. ఈ బ్యాలెన్స్ చాలా ముఖ్యం.
సో కొన్ని ముఖ్యమైన హెచ్చరికలు. మొదటిది దుర్జన సంపర్కం, అంటే చెడు స్నేహాలకు, నెగటివ్ హ్యూమన్స్ చాలా దూరంగా ఉండండి. రెండోది, మాటల్లో అహంకారం అస్సలు వద్దు, అది మీ గౌరవాన్ని దెబ్బతీస్తుంది. మూడోది, కుజుడి ప్రభావం వల్ల కోపం, ఆవేశం పెరగొచ్చు, అనవసరమైన వాదనలకు వెళ్ళకండి. నాలుగోది చాలా ముఖ్యమైనది, తండ్రిగారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. సరే, ఇప్పుడు ఈ కాస్మిక్ ఎనర్జీని మనకు అనుకూలంగా, పాజిటివ్గా ఎలా మలుచుకోవాలి? ఈ అవకాశాన్ని హండ్రెడ్ పర్సెంట్ మన సక్సెస్ కోసం ఎలా వాడుకోవాలి? దీనికోసం కొన్ని సింపుల్ రెమెడీస్, కొన్ని సూచనలు ఉన్నాయి. వీటిని పాటిస్తే ఆ గ్రహాల బలాన్ని మనం పూర్తిగా మన సొంతం చేసుకోవచ్చు. మరి ఆ మార్గాలేంటి? చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. స్టెప్ వన్, మహాశివరాత్రి వస్తుంది కదా, ఆ ఉత్సవాలలో తప్పకుండా పాల్గొనండి. స్టెప్ టూ, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. ఇది మీలో ధైర్యాన్ని, పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. స్టెప్ త్రీ, వీలైతే మన్యస్ పాశుపత అభిషేకం చేయించండి. ఇది మీ మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తుంది. ఈ మూడు పాటిస్తే మీ అదృష్టం రెట్టింపవడం ఖాయం.
ఒక్క విషయం గుర్తుంచుకోండి, విశ్వం తన వైపు నుంచి పూర్తి సహకారం అందిస్తోంది. అవకాశాలన్నీ మీ కళ్ల ముందు పెడుతోంది. ఇప్పుడు వాటిని అందిపుచ్చుకుని ముందుకు సరైన అడుగు వేయాల్సింది మనమే.
కాబట్టి ధనుస్సు రాశివారికి విశ్వం ఒక పర్ఫెక్ట్ లాంచ్ ప్యాడ్ను సిద్ధం చేసింది. మరి ఆ గగనంలోకి దూసుకెళ్లడానికి ధనుస్సు రాశి సిద్ధంగా ఉందా?
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.